వైకాపా ప్రభుత్వ హయాంలో అప్పటి ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు ఇంటిపై వైకాపా మూకలు దాడి చేసినప్పుడు అక్కడున్న తెదేపా కార్యకర్తల్లో ఒకరి తల తీసేస్తే చంద్రబాబు భయపడి ఇల్లు వదిలి పారిపోతారని జోగి రమేష్ తన అనుచరులను ఉసిగల్పారని ప్రత్యక్ష సాక్షి తమ్మా శంకర్ రెడ్డి పోలీసులకు వాంగ్మూలం ఇచ్చారు. అప్పటి ప్రతిపక్ష నేత చంద్రబాబు ఇంటిపై రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ పదిహేడున వైకాపా ఎమ్మెల్యే జోగి రమేష్ తన అనుచరులతో దాడికి పాల్పడిన ఘటనపై కేసు నమోదైన విషయం తెలిసిందే. వైకాపా అధికారంలో ఉన్న నాళ్లు ఈ కేసు దర్యాప్తు ముందుకెళ్లలేదు. పైగా బాధితులపైన ఎదురు కేసులు పెట్టారు. ఎన్డీఏ అధికారంలోకి రావడంతో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ఆనాటి ఘటనలో ప్రత్యక్ష సాక్షి ఉండవల్లికి చెందిన తమ్మా శంకర్రెడ్డి నుంచి బుధవారం పోలీసులు వాంగ్మూలం నమోదు చేశారు. ఉండవల్లికి చెందిన కొంతమంది స్నేహితులం అప్పటి మాజీ ముఖ్యమంత్రి అయిన చంద్రబాబుని కలవడానికి వెళ్ళాం. ఆ రోజు ఉదయం పదకొండున్నర గంటల సమయంలో హఠాత్తుగా ఐదారు కార్లల్లో జోగి రమేష్ ఆయన అనుచరులు వచ్చారు. కర్రలతో వస్తుండగా వారిని పోలీసులు అడ్డుకున్నారు. ఏదో గొడవ జరుగుతోందని వెళ్లిన మమ్మల్ని వారు కొట్టారు. చంద్రబాబు నాయుడిని తరిమేద్దాం, వీళ్ళల్లో ఒక్కడినైనా తల తీసి చంపేస్తే అప్పుడు చంద్రబాబు భయపడి ఇల్లు వదిలి పారిపోతారని, ఇక ఆంధ్రాకు రారని జోగి రమేష్ బిగ్గరగా అరిచారు. మనకంటే డీజీపీ ఉన్నారంటూ మూకలను రెచ్చగొట్టారు. గద్దె రామ్మోహన్, బుద్ధ వెంకన్న, నేను, నా స్నేహితులు జోగి రమేష్ను ఎంతో వారించాం. ఏదైనా ఉంటే కూర్చుని మాట్లాడుకోవాలని ఇళ్ల మీదకు రావడం తప్పని చెప్పాం. అయినా వినకుండా కర్రలతో మా తలలపై కొట్టారు. నాతో పాటు జంగాల సాంబశివరావు, గాదే శ్రీనివాసరావుకు గాయాలయ్యాయి. డీఎస్పీ పిలిస్తే వచ్చి ఈ రోజు వాంగ్మూలం ఇచ్చాం అని శంకర్ రెడ్డి వివరించారు. తనపై దాడి చేయడమే కాకుండా తిరిగి తనపై ఎస్సీ ఎస్టీ చట్టం కింద కేసు నమోదు చేశారని ఆవేదన వ్యక్తం చేశారు.